ముందుగా అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. ఈ దసరా పండగ టైంలో మీ అందరూ తేలిగ్గా చేసుకోవడానికి నేను ఈరోజు ఒక ఆరు రకాల ప్రసాదాలు చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో వెంటనే చూసేద్దాం.
kobbari bobbatlu చేయడానికి ముందు పిండిని తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక బౌల్లో ఒక కప్ మైదా పిండి, పావు టీ స్పూన్ ఉప్పు, మూడు టేబుల్ స్పూన్లు నువ్వుల నూనె వేసి మొత్తం కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి ముద్దని పది నిమిషాల పాటు మర్దన చేస్తే మెత్తగా అవుతుంది. ఇలా పది నిమిషాల పాటు పిండిని మర్దన చేసిన తర్వాత పైనంతా కొద్దిగా నువ్వుల నూనె రాసుకుని ముప్పై నిమిషాల నుంచి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఫిల్లింగ్ చేయడం కోసం ముందు బెల్లాన్ని కరిగించాలి. దీనికోసం ఒక సాస్ పాన్లో ముప్పావు కప్పు నీళ్లు పోసి అందులో రెండు వందల గ్రాముల బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పొంగు వచ్చి బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఒక కప్ తురిమిన పచ్చి కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరిని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులో ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని వడకట్టుకుని వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇందులో తేమ పోయి కొబ్బరి ముద్ద తయారైన తర్వాత పొయ్యి కట్టేసి చల్లారనివ్వాలి. ఈ పిండి ముద్దని నేను ఒక గంట సేపు పక్కన పెట్టాను. దీన్ని చపాతీలాగా ఒత్తుకునే ముందు ఇంకొంచెం సేపు మర్దన చేస్తే బాగుంటుంది. పిండి ముద్దని చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీలు ఒత్తే ప్లేస్లో బటర్ పేపర్ వేస్తున్నాను. బటర్ పేపర్కి బదులు అరిటాకు కూడా వాడుకోవచ్చు. దీని మీద కొద్దిగా నూనె రాసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దని బటర్ పేపర్ మీద పెట్టి లైట్గా ఒత్తుకోవాలి.
దీనికి మధ్యలో ఉండలుగా తయారు చేసిన కొబ్బరి ముద్దని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి ఉండను పిండితో అన్ని వైపుల నుంచి మూసేసి మళ్ళీ ఒత్తుకోవాలి. బొబ్బట్టుని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా
ఇలా మధ్యమస్తంగా ఉండేట్టు ఒత్తుకోవాలి.
ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద బొబ్బట్టుని వేసి రెండు వైపులు కాల్చుకోవాలి. దీనికి రెండు వైపులా ఒక టీ స్పూన్ అంత నెయ్యిని వేస్తున్నాను. ఈ బొబ్బట్టు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంతే, kobbari bobbatlu తయారైపోయాయి. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఈ రెసిపీ ఫస్ట్ స్టెప్ ఏంటంటే సేమియాని ఉడికించడం. దీనికోసం ఒక పెద్ద పాత్రలో నీళ్లు పోసుకుని అది ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఫ్లేమ్ తగ్గించి యాభై గ్రాముల సేమియాని వేస్తున్నాను. సేమియాలో చాలా రకాలు ఉంటాయి. నేను ఇలా పొడవగా ఉండే సేమియాని తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఒక నిమిషం తర్వాత పొయ్యి కట్టేసి కొద్దిగా నూనె వేయాలి. ఇలా చేయడం వల్ల సేమియా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. రెండు నిమిషాల తర్వాత సేమియాని వడకట్టుకోవాలి. వడగట్టిన వెంటనే చల్ల నీళ్లతో ఒకసారి కడగాలి. ఇలా చేసాం కాబట్టి సేమియా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసి అర టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొన్ని వేరుశనకాయలు, ఒక చిటికెడ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి ఫ్లేమ్ తగ్గించి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో తరిగిన ఒక టీ స్పూన్ అల్లం, తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని వేస్తున్నాను. ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ రసం పిండుతున్నాను. ఒకవేళ మీకు ఇంకా పులుపు ఎక్కువగా కావాలనిపిస్తే ఎక్కువ నిమ్మ రసం పిండుకోవచ్చు. దీన్ని మొత్తం జాగ్రత్తగా కలయపెట్టాలి. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని పొయ్యి కట్టేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి చట్నీ కోసం ఒక మిక్సీలో ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరి, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్లు వేయించిన శనగపప్పు, ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసి రుబ్బుకోవాలి. అంతే, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక టీ స్పూన్ నూనెలో అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత పొయ్యి కట్టేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కరివేపాకులు, చిటికెడ ఇంగువ వేసిన తర్వాత తాలింపుని చట్నీ పైన వేసుకోవాలి. అంతే, సేమియా నిమ్మకాయ పులిహోర కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇది బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. ఈ కిచిడి కోసం ముందుగా నేను ఒక కప్ సగ్గుబియ్యాన్ని నానబెడుతున్నాను. ఒక కప్ సగ్గుబియ్యానికి ఒక కప్ నీళ్లు తీసుకోవాలి. ఈ రెండు ఈక్వల్ రేషియోలో ఉండాలి. ఎందుకంటే నీళ్లు మరీ ఎక్కువైతే సగ్గుబియ్యం ముద్ద ముద్దగా అయిపోతుంది. సో నీట్గా కడిగేసి సగ్గుబియ్యాన్ని నాలుగు గంటల పాటు నానబెట్టాలి. నాలుగు గంటలు అయిపోయిన తర్వాత సగ్గుబియ్యాన్ని వడగట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నీళ్లల్లో నాని ఇది చాలా సాఫ్ట్గా చక్కగా ఉంది. ఇప్పుడు కిచిడీ చేసుకోవడానికి ఒక వెడల్పాంటి బాండి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసి కాస్త రోస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా తరిగిన బంగాళదుంపను వేసుకోవాలి. ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు వేగిపోయినాయి కాబట్టి ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళను వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలను వేసి తర్వాత కొన్ని కరివేపాకులను కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేస్తున్నాను. ఇప్పుడు బాండిని తక్కువ ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు సగ్గుబియ్యాన్ని మగ్గనివ్వాలి. దీనిపైన అరచక్క నిమ్మరసం పిండుతున్నాను. చివరుగా కొత్తిమీర కట్ చేసి గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. saggubiyyam khichdi రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
rava kesari తయారు చేయడం కోసం ముందుగా జీడిపప్పుల్ని, కిస్మిస్ల్ని వేయించాలి. దీనికోసం ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేసి అందులో కొన్ని జీడిపప్పుల్ని వేసి వేయించాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత కిస్మిస్ల్ని ఇందులో వేస్తున్నాను.
కిస్మిస్లు ఇలా బాగా వేగి పొంగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులో ఒక కప్ బొంబాయి రవ్వని వేస్తున్నాను. ఇదంతా బాగా వేయించాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి రవ్వని పది నిమిషాలు వేయించాలి. అప్పుడే ఇది మాడిపోకుండా కరెక్ట్గా వేగుతుంది. చూస్తున్నారు కదా, రవ్వకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చి పచ్చిదనం మొత్తం పోయింది. పొయ్యి కట్టేసి దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాంటి సాస్ ప్యాన్లో మూడు కప్పుల నీళ్లు పోస్తున్నాను. మీరు బొంబాయి రవ్వని మెషర్ చేసిన కప్తోనే నీళ్ళని కూడా మెషర్ చేయాలి. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. సో ఒక కప్పు బొంబాయి రవ్వకి నేను మూడు కప్పుల నీళ్లు వాడుతున్నాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత ముందుగా పావు tea spoon orange food colour వేస్తున్నాను. దీనికి బదులు కేసరి పొడి కూడా వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్, సో ఇది వేయకపోయినా పర్లేదు. నెక్స్ట్ ఇందులో వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని వేసుకోవాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలపాలి. మీరు చూస్తే రవ్వ ఈ నీళ్ళని పూర్తిగా పీల్చి కుక్ అవుతుంది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత నేను పావు టీ స్పూన్ అంత కుంకుమ పువ్వుని ఇందులో వేస్తున్నాను. దీనివల్ల కూడా చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇది ఇలా కుక్ అవుతూ ఉండగా నేను ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసి కలుపుతున్నాను. ఈ కేసరికి మంచి కన్సిస్టెన్సీ రావడం కోసం ఇందులో రెండు టీ స్పూన్ల నూనె కూడా వేస్తున్నాను. వేరే ఆయిల్స్ కాకుండా రిఫైన్డ్ నూనె వేస్తే బాగుంటుంది. దీనివల్ల కేసరి కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. సో టెక్స్చర్ మాత్రమే కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత నేను రెండు కప్పుల పంచదారని ఇందులో వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ రవ పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే పంచదారని యాడ్ చేయాలి. చూస్తున్నారు కదా, పంచదార పూర్తిగా కరిగింది. ఇలా కాసేపు కలుపుతూ ఉంటే పంచదార పూర్తిగా కరిగి రవలో బాగా బ్లెండ్ అవుతుంది. ఇదంతా ఉండలు లేకుండా స్మూత్గా కలిపిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంత యాలకుల పొడిని వేయాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిసుల్ని వేసి బాగా కలపాలి.
rava kesari పూర్తిగా దగ్గర పడింది. సో నేను ఈ పాయింట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కలుపుతున్నాను. ఈ రవ్వ కేసరిలో ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇదంతా ఫైనల్గా ఒక్కసారి కలిపి పొయ్యి కట్టేసి రెండు మూడు నిమిషాలు సెట్ అవ్వాలి. నేను దీన్ని ఇలా ప్యాన్లోనే వదిలేస్తున్నాను. అంతే, rava kesari తయారైనట్టే. దీన్ని వెంటనే వేయించిన జీడిపప్పులు కొంచెం కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసి ఇలా ఒక బౌల్లో సెట్ చేసిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక కప్ మినప్పప్పుని తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి నాలుగు గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. నాలుగు గంటల తర్వాత చూస్తే మీకు మినప్పప్పు బాగా నాని కనిపిస్తుంది. ఇందులో ఉన్న నీళ్లు వెంపేసి పప్పుని మాత్రమే మిక్సర్ జార్లో వేసి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ముందుగా కొంచెం మినపప్పుని మాత్రమే వేసి నీళ్లు పోయకుండా ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత ఇంకొంచెం పప్పు వేసి మళ్ళీ రుబ్బాలి. ఇలా బ్యాచెస్లో పప్పుని వేసి రుబ్బడం వల్ల అంత ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా నీళ్లు వేసి మళ్ళీ రుబ్బాలి. చూస్తున్నారు కదా, గారెల కోసం పిండి ఇలా థిక్గా స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. ఈ పిండిని నేను ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టాలి.
ఇప్పుడు పెరుగు మిశ్రమం చేయడం కోసం నేను ఎనిమిది వందల గ్రాములు పెరుగుని ఇలా చిలుకుతున్నాను. ఇలా చేయడం వల్ల పెరుగు స్మూత్గా క్రీమీగా అవుతుంది. ఇందులో రెండు టీ స్పూన్ల నీళ్లు పోస్తే మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుగా అయ్యి బాగుంటుంది. ఇప్పుడు పెరుగులోకి తాలింపు వేయడం కోసం ఒక చిన్న తాలింపు గిన్నెలో రెండు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, తరిగిన ఒక పచ్చిమిరపకాయ, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. పొయ్యి కట్టేసి ఈ తాలింపుని పెరుగులో వేసి కలపాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి కలపాలి. ఇప్పుడు నేను మజ్జిగని తయారు చేయడం కోసం ఒక పెద్ద బౌల్లో ఒక టేబుల్ స్పూన్ అంత పెరుగుని తీసుకుంటున్నాను. ఇందులో రెండు కప్పుల నీళ్లు పోసి డైల్యూట్ చేయాలి. ఇలా రెండింటిని బాగా కలిపిన తర్వాత మజ్జిగ తయారైనట్టే. దీన్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు గారెలు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. పిండి మిశ్రమాన్ని ఆకు మీద పెట్టి చేతిని నీళ్లతో తడిచేసి గారెల్ని ఇలా అద్దుతూ మధ్యలో చిన్న చిల్లు పెట్టాలి. ఆ తర్వాత వీటిని వేడిగా ఉన్న నూనెలో వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేస్తే లోపల కూడా చక్కగా కుక్ అవుతాయి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. నెక్స్ట్ వీటిని వెంటనే మజ్జిగలో వేసి పూర్తిగా డిప్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మజ్జిగలో డిప్ చేసిన గారెలపైన తయారు చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని వేయాలి. దీనిపైన తరిగిన కొత్తిమీర, కారం బూందీ, కొద్దిగా ఎర్రకారం వేసి గార్నిష్ చేస్తే బాగుంటుంది. అంతే, కమ్మటి పెరుగు వడలు తయారైనట్టే. వీటిని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
బఠానీల గుగ్గిళ్ళు చేయడానికి నేను అరకప్ ఎండు బఠానీల్ని రాత్రంతా నానబెట్టాను. ఇవి పూర్తిగా నానిన తర్వాత గుగ్గిళ్ళు తయారు చేయొచ్చు. వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి బఠానీలు పూర్తిగా మునిగేట్టు నీళ్లు పోయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి బఠానీలని కనీసం నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. తాలింపు కోసం ఒక కడాయిలో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఇందులో వాడుతున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. తర్వాత ఇందులో తరిగిన పచ్చిమిరపకాయలు, తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఇది ఆప్షనల్. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. బఠానీలని ఉడికించిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న నీళ్లని వెంపేసి ఉడికించిన బఠానీలను కడాయిలో వేసుకోవాలి. సుమారుగా మూడు నిమిషాల తర్వాత చూస్తే ఇందులో ఉన్న తేమ మొత్తం ఆవిరైపోయి బఠానీలు డ్రైగా అవుతాయి. ఈ పాయింట్లో ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసుకోవచ్చు. అంతే, బఠానీ గుగ్గిళ్ళు తయారైనట్టే. దీన్ని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. స్వీట్ పెసల గుగ్గిళ్ళు కోసం అరకప్ పెసల్ని రాత్రంతా నానబెట్టాలి. ఆ తర్వాత ఇవి ఇలా డబుల్ సైజ్ అవుతాయి. ఒక ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పెసల్ని వేసి పెసలు పూర్తిగా మునిగేట్టు నీళ్లు పోయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పెసల్ని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. పెసలు ఉడికిన తర్వాత నీళ్లు ఎక్కువగా ఉంటే వాటిని వెంపేసి పెసల్ని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోసి అందులో అరకప్ బెల్లాన్ని వేస్తున్నాను. అంటే అరకప్ పెసల కోసం అరకప్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. తర్వాత ఇందులో ఉడికించిన పెసల్ని వేసుకోవాలి. కరిగించిన బెల్లాన్ని వడకట్టి కడాయిలో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లం పాకంలో వేస్ట్ ఏదైనా ఉంటే పోతుంది.
తర్వాత ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులో అరకప్ తురిమిన పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదంతా ఎంత చక్కగా అయిందో. ఇందులో ఉన్న తేమ మొత్తం పోయింది కాబట్టి పొయ్యి కట్టేయచ్చు. దీన్ని కాస్త చల్లారించిన తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోవాలి. అంతే, స్వీట్ పెసల గుగ్గిళ్ళు తయారైనట్టే. దీన్ని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.